హలో గైస్, నా పేరు సందీప్, మీరు చూస్తున్నారు SanDeep360 Tech. ఈ రోజు వీడియోలో ఒక బెస్ట్ ప్లగ్ఇన్ గురించి చెప్పబోతున్నాను. సో ఈ ప్లగ్ఇన్ అనేది మనకి ఎస్ఈఓ పరంగా యూజ్ అవుతుంది. ప్రీవియస్గా మనం యోస్ట్ ఎస్ఈఓ గురించి చాలా వీడియోస్ అయితే చేసాము. ఈ ప్లగ్ఇన్ యోస్ట్ ఎస్ఈఓ అయితే కాదు, బట్ ఇది ఒక ప్రీమియం ప్లగ్ఇన్. చాలా తక్కువ టైంలో వచ్చి ఎక్కువ వెబ్సైట్స్లో ఇన్స్టాల్ చేసిన ప్లగ్ఇన్స్లో ఇది కూడా ఒకటి అనమాట. సో ఆ ప్లగ్ఇన్ ఏంటంటే rankmath Pro. So rankmath plugin అనేది మనకి అవైలబుల్ ఉంది ఫ్రీగా అనమాట వర్డ్ప్రెస్లో. బట్ ఫ్రీగా యూస్ చేసినప్పుడు మనకు తెలుసుగా కొన్ని లిమిటేషన్స్ అయితే ఉంటాయి. అదే ప్రో ఉంటే కనుక మనకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. సో if in case ఎవరైతే సీరియస్గా బ్లాగింగ్ చేస్తున్నారో లేదా సీరియస్గా వాళ్ళ యొక్క ఈకామర్స్ సైట్ని రన్ చేసుకుంటున్నారో వాళ్ళకి ఇటువంటి ప్రీమియం ప్లగ్ఇన్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. If in case మీరు కనుక మీ బ్లాగ్లో ఒక rankmath pro plugin use చేసుకోవాలి, అదేవిధంగా మీకు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఇండెక్సింగ్ పరంగా కానీ మీ వెబ్సైట్లో ఉండే డేటా క్రాల్ అవ్వట్లేదు, అలాంటి వాళ్ళకి ఈ ప్లగ్ఇన్ యూస్ చేయడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఆ ప్లగ్ఇన్ గురించి మనం కొన్ని ఆప్షన్స్, అదేవిధంగా దానికి ప్రైజింగ్, సో దీన్ని మనం తక్కువ కాస్ట్కి విత్ లైసెన్స్ తోటి పొందడానికి ఎటువంటి ఆప్షన్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా మనం ప్రైజింగ్ గురించి చూసుకున్నట్టయితే కనుక ప్రజెంట్ ఆఫర్ రన్ అవుతుంది క్రిస్మస్ సేల్ అనేది. సో దాంట్లో మనకి ఇప్పుడు ప్రజెంట్ ప్రైస్ అనేది $5.75 పర్ మంత్. అంటే ప్రతి నెల మీరు ఎంత పే చేయాలంటే అరౌండ్ 500 రూపీస్ పే చేస్తే మీరు ఆ ప్రో ప్లగ్ఇన్ని యూస్ చేసుకోవచ్చు. సో if in case మీకు అదే ప్రో ప్లగ్ఇన్ ఏదైతే మనం ఇప్పుడు 500 రూపీస్ పే చేస్తున్నామో అలాగే మనకి 1 ఇయర్కి వస్తే ఎంత బెనిఫిట్ మనకి. సో మనం అరౌండ్ 11 మంత్స్ అమౌంట్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. సో అది ఎలా అనేది మనం వీడియో లాస్ట్లో చూద్దాం. సో ముందుగా అయితే ఈ ప్లగ్ఇన్ మనం ఎందుకు యూజ్ చేయాలి అనేది మనం చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ మనకి ఈ ఎస్ఈఓ ప్లగ్ఇన్ ఇది మనకి ఎస్ఈఓ పరంగా యూజ్ అవుతుంది. మనం బ్లాగ్ ఆర్టికల్స్ ఏవైతే రాస్తుంటామో దాని పరంగా యూజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి ప్రైజింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. కంటెంట్ సంబంధించి ఏఐ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి వర్డ్ప్రెస్ మేడ్ ఈజీ అని క్లియర్గా ఇస్తున్నారు. సో ఇదంతా కూడా ఆ పర్టికులర్ ప్లగ్ఇన్కి సంబంధించిన డేటా అనమాట. If in case మనం ఫ్రీ వర్సెస్ ప్రో అంటే ఫ్రీ ప్లగ్ఇన్కి ప్రో ప్లగ్ఇన్కి డిఫరెన్స్ ఏంటని మనం మేజర్గా తెలుసుకోవాలి. ఇక్కడ మనం చూస్తే advance Google Analytics for integrations. So ఇక్కడ మనకి ఫ్రీలో ఇవన్నీ అవైలబుల్ లేవు. గూగుల్ ఇంటిగ్రేషన్ దానికి సంబంధించిన డేటా అయితే లేదనమాట, మనం చేయలేము. నెక్స్ట్ కీవర్డ్ ర్యాంక్ ట్రాకర్, మనం పర్టికులర్గా ఏవైతే ఫోకస్ కీవర్డ్స్ యూస్ చేస్తున్నామో మన వెబ్సైట్ ర్యాంక్ అవ్వడానికి ఆర్టికల్స్లో ఏవైతే యూస్ చేస్తున్నామో అవి ఏ విధంగా ర్యాంక్ అవుతున్నాయి ఏంటనేది కూడా ట్రాక్ చేయలేము. ట్రాక్డ్ కీవర్డ్స్ అనమాట. సో పర్టికులర్గా మనం ఏదైతే కీవర్డ్స్ ఉంటాయో అన్ని అవి ఎన్ని చేయొచ్చు, ఏ ప్లాన్లో ఎంత చేయొచ్చు. మనం ఇప్పుడైతే ప్రొవైడ్ చేస్తున్నాం ప్రో ప్లాన్లో మనం 1000 కీవర్డ్స్ వరకు అయితే ట్రాక్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ మనం free content AI trial with credits అనమాట. సో దీనికి మనకి 5000 క్రెడిట్స్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రీ దాంట్లో మనకి ఎటువంటి క్రెడిట్స్ అయితే ఉండవు. Track Google index status. So మనం పెట్టే ఆర్టికల్స్ గూగుల్లో కనిపించట్లేదు, ఎందుకంటే ప్రాపర్గా క్రాలింగ్ అవ్వట్లేదు. సో ఎందుకు అవ్వట్లేదు, ఏంటి ఎర్రర్స్ అనేవి తెలుసుకోవడం చాలా కష్టం. సో ఈ పర్టికులర్ ప్రో ప్లగ్ఇన్ యూస్ చేయడం ద్వారా మనకి అటువంటి ఇష్యూస్ అయితే రావు. సో ఈ ప్లగ్ఇన్లో ఉన్న మనకి మేజర్ బెనిఫిట్ ఇదని చెప్పుకోవచ్చు. Next most advanced schema generation అనమాట. మన డేటాకి సంబంధించి ఏదైతే ఉంటుందో మన ఆర్టికల్ సంబంధించి ఒక మంచి స్కీమాని క్రియేట్ చేస్తుంది. స్కీమా అంటే ఏంటి అంటే మన విజిబిలిటీ అనేది, మన వెబ్సైట్ యొక్క విజిబిలిటీ గూగుల్లో ఏ విధంగా కనిపిస్తుంది, లైక్ దాని యొక్క డేటా, లైక్ మనకి పర్టికులర్గా మనం చూసుకుంటే యోస్ట్ ఎస్ఈఓలో కొంచెం కీవర్డ్స్ అవన్నీ ఇచ్చిన తర్వాత మన వెబ్సైట్ అనేది డెస్క్టాప్లో ఏ విధంగా ఉంటుంది, మొబైల్ వ్యూలో ఎలా ఉంటుంది అనేది మనకు ఒక స్నిప్పెట్ ప్రివ్యూ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఆ స్కీమా అంటే దానికి సంబంధించిన లింక్స్ కానీ ఏవైతే ఉన్నాయో పర్టికులర్ ప్రతి ఒక్కటి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే ఇక్కడే చూడొచ్చు, ఇక్కడ rankmath అని Click చేయగానే దానికి సంబంధించిన డేటా అంతా కూడా వచ్చింది, ఫ్రీ వర్సెస్ ప్రో అని. ఇదంతా కూడా స్కీమా డేటా అనమాట. ఈ పర్టికులర్ స్కీమా డేటా కూడా అది మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇలా మనం చూసుకుంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ప్రో యూజ్ చేయడం అనేది మనకి 100% బెనిఫిట్ అనే చెప్తాను. If in case మీరు ఆల్రెడీ యూస్ చేస్తున్నా కానీ దీనికి మీరు టర్న్ అవ్వచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో దీంట్లో మనకి ఈజీగా మేనేజ్ చేసుకోవడము, మల్టిపుల్ కీవర్డ్స్ యాడ్ చేసుకోవడం అలా ప్రతి ఒక్కటి ఉన్నాయి. If in case మీకు ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే దీన్ని మీరు చూడొచ్చు. ఓకే, సో ఈ వీడియోలో మనం దీన్ని తక్కువ కాస్ట్కి ఏ విధంగా పొందొచ్చు, ఎంత కాస్ట్కి పొందొచ్చు, వ్యాలిడిటీ ఎంత అనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ rankmath pro మనం ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా మనం మంత్లీ బేసిస్లో చూసుకుంటే 478 రూపీస్ అవుతుంది. అంటే అరౌండ్ మనకి 500 రూపీస్ ఇంక్లూడింగ్ the transaction ఛార్జెస్తో కలుపుకొని. అదే నేను మీకు ఒక నెంబర్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వాళ్ళని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్ ద్వారా. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 వరకు అవైలబుల్ ఉంటుందన్నమాట. సో అక్కడ నుంచి మీరు కాంటాక్ట్ అయినట్టయితే కనుక వాళ్ళు మీకు విత్ లైసెన్స్ తోటి ఈ ప్లగిన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీళ్ళు మీకు కేవలం 1 ఇయర్కి 499 రూపీస్ అంటే 500 రూపీస్కే రావడం జరుగుతుంది. అంటే మీరు 11 మంత్స్ అమౌంట్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇది GPL plugin కాదు, ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు, జస్ట్ మన యూజర్స్కి యూజ్ అవ్వాలి, మంచి కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు ఈ ప్లగిన్ అయితే వాళ్ళ దగ్గర నుంచి పొందొచ్చు. If in case plugin license activate చేసుకునే ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు మీకు క్లారిఫై ఇస్తారు. సో ఒకవేళ మీరు ఆల్రెడీ యోస్ట్ ఎస్ఈఓ యూజ్ చేసి ర్యాంక్ మ్యాథ్కి చేంజ్ అవ్వాలి, సో ఈ ప్రాసెస్ మీకు తెలియదు అనుకుంటే వాళ్ళ నుంచి మీరు సర్వీస్ని కూడా తీసుకోవచ్చు, టెక్నికల్ సర్వీస్ అనేది. సో దానికి మీ పర్టికులర్ వెబ్సైట్లో ఉండే కీవర్డ్స్ ఉన్నాయి, దానికి సంబంధించి ఆప్టిమైజ్ చేయడం ఇవన్నీ కూడా దాన్ని బట్టి ప్రైజింగ్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. జస్ట్ మీకు అవన్నీ ఐడియా ఉండి మీరు రన్ చేసుకోవాలంటే జస్ట్ 499 సరిపోతుంది. ఒకవేళ మీరు దాన్ని ఇంకా బెటర్గా ఆప్టిమైజ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళ నుంచి మీరు ఆప్టిమైజేషన్ సర్వీస్ని కూడా తీసుకోవచ్చు. If in case మీరు ఒక వెబ్సైట్ డిజైనర్ అయ్యండి, మీకు ఇటువంటి బ్లాగింగ్ సైట్స్కి సంబంధించి ఒక ప్రో ప్లగిన్ కావాలి, అది కూడా బడ్జెట్లో కావాలి అనుకుంటే మీకు ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని interesting and plugin and themes related videos కోసం సందీప్ 360 Tech ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వాట్సాప్ కంటే కూడా కామెంట్ సెక్షన్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను. సో కామెంట్స్లో వచ్చిన డౌట్స్ ప్రకారమే నేను వీడియోస్ అనేవి ముందు ముందు ఇంకా చేయడం జరుగుతుంది. సో వీడియోస్ లేట్గానే వస్తాయి, బట్ వచ్చినప్పుడు ప్రతిసారి కూడా మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందైతే ఉంటాను. So thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.